ప్రజలారా, మీకు ఒకటి తెలవాలి, ఈరోజు రాష్ట్రంలో రైతు బంధుకు డబ్బులు లేదు, ఈ రోజు రాష్ట్రంలో పెన్షన్లకు డబ్బు లేదు, ఈ రోజు రాష్ట్రంలో రైతు రుణమాఫీకి డబ్బు లేదు, ఈ రోజు రాష్ట్రంలో మహిళలకు ఇరవై ఐదు వందలకు డబ్బు లేదు, ఈ రోజు తులం బంగారం ఇవ్వడానికి రాష్ట్రంలో డబ్బు లేదు. ఈ రోజు రాష్ట్రంలో ఏవైతే సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిపోయింది అని కూడా చెప్పుకుంటారు revanthreddy. ఈ రోజు దగ్గర దగ్గర సభ పెట్టడానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా మీకు తెలుసా? చూద్దాం రండి. ఇక చూడండి, కాంగ్రెస్ మార్క్ అరాచకం బాగా ఉంది. కాంగ్రెస్ మార్క్ అరాచకం, prajapalana విజయోత్సవాల పేరిట రూపాయలు ఐదు వందల యాభై కోట్లు తగిలేశారహో. ఎవరెవరు ఇంత అంతనా ఇంతనా దగ్గర దగ్గర ఎంత ప్రజా ఇప్పుడు విజయోత్సవ సభలు ఉంది కదా, ఏమి పీకకుండా, ఏమి చెయ్యకుండా, ఏమి ఏమి లేకుండా ఎందుకు పెట్టినరా మీరు ఈ సభ అని ప్రజలు మిమ్మల్ని ఏం పీకినరా మీరు అనుకుంటా ప్రజలు చెప్తా ఉంటే, ఆ పీకుడు సభకి ఎంత అయిందో ఐదు వందల యాభై కోట్ల రూపాయలు తగిలేశారు ఆ సభకే. ఎవరికి ఎవరికి అన్యాయం, ఎవరికి ఇంత ఏమీ జరగలే, ఆ సభల ఎవరికి ఏం రాలే, ఆ సభల ఏ ప్రజలకు ఏ హామీలు అందలే, ఆ అన్నీ అందకపోయినా వీళ్ళు మాత్రం సభకు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టిళ్ళు. మళ్ళీ విజయోత్సవ సభలు మూడు రంగుల జెండాలేసి కింద నుంచి పై దాకా వెళ్ళే ఒక్కడే ఒక కాంగ్రెస్ సూర్యుడు మన ముంచింది రేవంతు అనుకుంటా పాటలు వేసుకుంటా మరి ఆ యొక్క పోడియం నుండి నడుచుకుంటా వచ్చే ఏకైక మొగోడు revanthreddy. నడవడానికి వచ్చిన పైసలు ఖర్చు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు అంతా ఇంత ఉంది మిత్రులారా. ఎంత చూసుకోండి. హైదరాబాద్ ఇమేజ్ పెంచేందుకు ఫార్ములా ఈ కోసం యాభై ఐదు కోట్లు కేటాయిస్తే అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇప్పుడు ఈ రేస్ కానీ ఏ రేస్ అయినా కానీ రాష్ట్రానికి అభివృద్ధి అయ్యేలా రాష్ట్రానికి అభివృద్ధి అయ్యేలా అక్కడి నుంచి వచ్చే డబ్బులు రాష్ట్రానికే కదా. మరి దానిపైన revanthreddy కేసులు బనాయిస్తా ఉన్నాడు. ఈ ఫార్ములా కోసం ఎంత పెడతా ఉన్నాడు? యాభై ఐదు కోట్లు పెట్టి యాభై ఐదు కోట్లు పెట్టి ఈ ఫార్మా రేస్లో కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి నానా తంటాలు పడతా ఉన్నాడు. పదే పదే ఢిల్లీకి ఎందుకు పోతాను అనుకున్నారు? వాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని ఆ రాష్ట్రంలో పరిపాలన చేయడం నాకు శాతన కావడం లేదు, ఆ తెలంగాణ రాష్ట్రంలో నేను గెలిచింది వాస్తవమే, ఆ తెలంగాణ రాష్ట్రంలో నాకు మొగడు తయారయ్యిండు, నేను ఏదైనా దోచుకుందామన్నా కూడా దోచుకొని ఇవ్వడం లేదు, నేను ఏదైనా అమ్మేద్దామన్నా కూడా అమ్మని ఇవ్వడం లేదు, రాష్ట్రాన్ని నిడి నిట్టట్టుగా పట్టుకొని ఏలాడుతూ ఉన్నారు. ఆ బీఆర్ఎస్ వాళ్ళ కేటీఆర్ గట్టిగా ఉన్నాడు, నా వల్ల కావడం లేదు, మీకు దండం పెడతా అమిత్ షా, నీ సిబిఐ వాళ్ళు లేకుంటే మీ యొక్క అధికారులు ఎవరైనా ఉన్నా సరే మీ కాలా వేల పట్టుకుంటా మీకు దండం పెడతా, నేను బతకలేను, ఆ తెలంగాణ పోతే నన్ను బతకనియ్యరు, ఎట్లా చేసైనా కేటీఆర్ని అరెస్ట్ చేయనుకుంటా కాళ్ళు పడతా ఉన్నాడు.
యాడికి పోయి ఢిల్లీకి పోయి ముప్పై సార్లు ఢిల్లీకి పోయింది ఎందుకు పోయింది అనుకుంటారు? కాళ్ళు బట్టి మీ దండం పెడతా ఆ కేటీఆర్ని జర అరెస్టు చేయండి అయ్యా అనుకుంటా ఆయన పోయి ఆడకాలు మోగుతా ఉన్నాడు అమిత్ షాది. దానికి ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండయ్యా? కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి యాభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాడు revanthreddy. నీకంత అవసరమే వచ్చింది revanthreddy, కేటీఆర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిన అవసరమే వచ్చింది. ఇక్కడ కేటీఆర్ ఈయనకు మొగోడు తయారైండు. రాష్ట్రంలో కేటీఆర్ రేవంత్ రెడ్డికి మొగోడు తయారైండు కాబట్టి తట్టుకోలేకపోతా ఉన్నాడు. రాష్ట్రంలో ఏది దోచుకుందామన్నా కేటీఆర్ ముందుంటాడు, రాష్ట్రంలో ఏది అమ్మేద్దామని చూస్తా ఉన్నా కేటీఆర్ ముందుంటాడు. ఇవన్నీ తట్టుకోలేక నేను ఈ ఈ ఈ విధంగా కేటీఆర్ ముందు వస్తే నేను బతకలేను, నా ప్రాణానికే ఇక లేదు, ఇట్లా దోచుకోకుండా ఉంటే నా మనశ్శాంతి నాకే నిద్రపోనీయడం లేదని పోయి ఢిల్లీలో పోయి అన్నీ అమ్మేసుకునైనా సరే యాభై ఐదు కోట్లు పెట్టి ఆయన మీద కేసు బనాయిస్తా ఉన్నారు. ఇది ప్రజలకు అర్థం కావాలి. మిత్రులారా, రాష్ట్రం ఎడిపోతా ఉంది, రాష్ట్ర సంపదను ఏం చేస్తూ ఉన్నారు, అప్పులు తెచ్చే ఏం చేస్తూ ఉన్నారు, అప్పుల్ని కుప్పలుగా మారుస్తున్నారు కానీ తెచ్చిన అప్పుల్ని ఎవరిపైన వేస్తూ ఉన్నారు? ఈరోజు రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. కేటీఆర్ అరెస్టు కోసం యాభై ఐదు కోట్లు, సభలు పెట్టడానికి ఐదు వందల యాభై కోట్లు, ఎవడబ్బా సొమ్ము ఇదంతా? revanthreddy అయ్యా సంపాదించి పోయిండా? revanthreddy ఏమైనా రాత్రంతా మొత్తం కట్టలు కట్టి లేకుంటే గడివీకి సంపాదించిండా? ఎక్కడి నుంచి పైసలు? మన రెక్కల సొమ్ము, మన ఇంటి పన్ను సొమ్ము, మన మీద నుంచి వసూలు చేస్తాము. ఇవన్నీ ప్రజలకు తెలియాలి. వేల కోట్ల రూపాయలు కుమ్మేస్తా ఉన్నాడు మిత్రులారా, మేలుకోండి, జర మేలుకోండి.